ఎక్కడెక్కడైతే జరుపుకుంటున్నారో వారి అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించినటువంటి దాంట్లో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, అన్నిటికన్నా గొప్పగా 2-3 సంవత్సరాల నుంచి ప్రమోద్ అనేటటువంటి మన పట్టణ కాంగ్రెస్ కమిటీ నాయకుడు నెహ్రూ గారి చిత్రపటానికి మనం ఇక్కడ ఎట్లయితే పూలమాలతో సత్కరిస్తామో, నెహ్రూ పార్కులో కూడా ఆయన విగ్రహానికి ఆయన ద్వారానే మనం 3-4 సంవత్సరాల నుంచి ఆ పూలమాల వేస్తూ ఉన్నాం. కాబట్టి ఆయనను కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి మనం అందరం ఇక్కడి నుంచి నెహ్రూ పార్క్ వెళ్ళాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మన మొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూది 135వ జన్మదినాన్ని మన కాంగ్రెస్ భవన్లో మరియు నెహ్రూ పార్కులోని ఆయన స్టాచ్యూకు సేవాదళ తరపున ఘనంగా నివాళులు అర్పించాము. అలాగే సేవాదళ నుండి మా రాష్ట్ర అధ్యక్షుడు మిద్దెల జితేందర్ గారి అన్నగారి ఆదేశాలతో పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదిన దినాన్ని నెహ్రూ పార్కులో ఘనంగా నిర్వహించాము.
పంచవర్ష ప్రణాళికల ద్వారా ఒక క్రమశిక్షణతో దేశ ఆర్థిక రంగాన్ని, దేశ దిశానిర్దేశాన్ని చక్కటి మార్గంలో తీసుకెళ్లి ఈరోజు ఉన్నతమైన శిఖరాలకు తీసుకురావడంలో ఆయన వేసిన పునాదే నేడు ఈ అభివృద్ధికి నిదర్శనం. వ్యవసాయమే ప్రధాన జీవనాధారము, ఆర్థిక రంగమైనటువంటి ఈ దేశానికి ప్రతి నది మీద ఒక ఆనకట్ట నిర్మించడం జరిగింది. దాంట్లో భాగంగా జిల్లాలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పోచంపాడు వద్ద పునాదేసి దాన్ని నిర్మాణం చేసిండ్రు. రాష్ట్రంలో నాగార్జున సాగరు, శ్రీశైలము, ఇలా దేశంలో భాక్రా నంగల్ అనే పెద్ద ప్రాజెక్ట్ని దేశవ్యాప్తంగా కూడా ఈ ఆనకట్టలు నిర్మించి ఆధునిక దేవాలయాల్లాగా రైతుకు నీరే ముఖ్యం కాబట్టి ఆ నీటినిచ్చి రెండు పంటల్ని పండించుకునే దానికి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడానికి కృషి చేశారు. అలాగే స్వాతంత్రం వచ్చిన రోజు గుండు సూది కూడా లేనటువంటి మనకు అనేక రంగమైనటువంటి పారిశ్రామిక రంగాల్ని, యువకుల్ని, పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహించి పరిశ్రమ స్థాపన కల్పన చేశారు. విద్యా రంగాల్ని, యూనివర్సిటీలను ఏర్పాటు చేసి విద్యార్థులకు విద్య అభ్యసించడానికి అవకాశం కల్పించారు. ఏ రంగాన్ని తీసుకున్నా, మహిళా రంగమైనా, న్యాయ రంగమైనా, వైద్య రంగమైనా, ఏ రంగంలో అయినా తన ముద్ర వేసి ఈ దేశానికి చిరస్మరణీయుడిగా నిలిచిపోయినటువంటి ఒక ఆదర్శ నాయకుడు. కానీ దురదృష్టవశాత్తు నేడు బీజేపీ పార్టీ ఈ ఉన్నతమైన వ్యక్తి, స్వాతంత్రం కోసం 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించినటువంటి వ్యక్తి, దేశం కోసం నిరంతరం తపించిన వ్యక్తికు పైన అనేకమైనటువంటి అవాక్కులు చెవాక్కులు విసురుతూ ఈ దేశ నాయకులను కించపరిచే సంస్కృతి అనేది దురదృష్టకరం. దేశంలో ఉన్నటువంటి యువతి యువకులు అందరూ కూడా ఈ స్ఫూర్తిదాతను గుర్తుంచుకొని ఈయన అడుగుజాడల్లో నడుస్తూ దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నిజామాబాద్ జిల్లాలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా జిల్లా అధ్యక్షులు సేవాదల్ మహిషాస్ సంతోష్, కార్యవర్గ సభ్యులు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు.